ఏమి సేతుర మామ, ఏమి సేతు, ఏమి సేతుర మామ, నేనేమి సేతు. ఇప్పుడు ఈ పాటే పాడుకోవాలేమో నేను. బా, మా మామ అయితే ఒక్క రోజున నా మాట వింటాడా అంటే ఇనుడు తర్వాత అసలు ముందు దొరికితే కదా. ఇంతకీ అలా ఏడున్నాడో ఈ మెంటల్ మామ. అగో నడుమంతా తిప్పుకుంటా నైట్ వేసుకుని పోతున్నది గీ ఆంటీ ఎవలో. ఓ ఆంటీ,
రాణి రాణి, నేను ఆంటీని కాదు, అంకుల్ని రాని, బంగారాన్ని, I love you. నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా.
ఓ Mental Krishna నువ్వా? ఆ నైటీ ఏంది, ఆ బొట్టేంది, ఆ జుట్టేంది? నిజంగా Mental Krishna అంటే నిజంగానే మెంటల్ లెక్కనే ఉన్నావు కదా.
ఎవరు నీ మెంటలు? నీకు మెంటలు, నీ అయ్యకు మెంటలు, నీ బాబుకు మెంటలు. నువ్వు ఒక కంత్రి దానివి, నువ్వు ఒక లోకల్ దానివి, నువ్వు ఒక బేవకూఫ్ దానివి, నువ్వు ఒక పిచ్చి దానివి. రాని, నేను కింగ్ రాని. I love you, I hate you, I break you, I know Rani.
ఒరేయ్ ఎవర్రా నువ్వు? మెంటల్ నిడిచిపెడితే ఎందుకు నన్ను నోటికి ఎంత అంత తిడతా?
Rani, I love you Rani. నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా. మెంటల్ దానా, తిక్కల్ దానా, సాడిస్ట్ దానా, నువ్వు గుడ్డు, నేను బ్యాడు, నేను బ్యాడు, నువ్వు గుడ్డు. I think, I want, I honest, I dearest, I love you.
చెప్పు కొడతా ఏమనుకుంటున్నావో?
రాణి, నువ్వు ఒక మెంటల్ దానివి, నువ్వు ఒక కన్నింగ్ దానివి, నువ్వు ఒక కంత్రి దానివి. నీకు సిగ్గు లేదు, మానం లేదు, లజ్జ లేదు. నువ్వు ఒక మెంటల్ దానివి.
మళ్ళా మళ్ళా అదే మాటలు మాట్లాడితే చెప్పు దిగేటట్టు కొడతా ఏమనుకుంటున్నావో?
నా బంగారు రాణి, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా. రాణి, I love you రాణి. నువ్వు గొప్పదానివి, ఉత్తమరానివి, మంచిదానివి.
నీ నైటీ మొహానికి నైట్లో దొంగకులు పట్టడం లెక్కున్నావు, నీకు నేను కావాలనా? నడు మెంటలోడా.
నేను మెంటల్ కొడుకుని, నాకు మెంటల్ ఉంది, నాకు పిచ్చింది. నేను ఇది ఇష్టపడుతున్నా రాణి. నా లవ్ you, నా ఇష్టం. నేను ఇట్టగే ఉంటా, నేను ఇలాగే ఉంటా. ఎవడన్నది?
అవ్వ అవ్వ అవ్వ, నన్ను గంత మాటలు అంటావా? నా చేతికి దొరికితే నీ బొక్కలన్నీ ఇరగ్గొడతా ఏమనుకుంటున్నావో? ఆ మెంటలోనే అనుకున్నా, మెదల పురుగు బగ్గన మెసులుతాంది.
రాణి, I love you. నాకు మెంటల్ ఉంది, ఇది పుట్టుకతోనే వచ్చింది. నేను ఎవరి దగ్గర గులాగిరి కాదు, జాగిరి కాదు. నేను నిజం పని, నేను ఆనెస్ట్ని, నేను మంచివాడిని, నేను గొప్పవాడిని. నేను నేను చాలా మంచివాడిని, నేను ఎవరికి హాని చేయనా, నిజాయితీగా ఉంటా. నా కోపం వస్తే తింటా, కొట్టాలనిపిస్తే కొడతా. యో I love you బంగారాన్ని, నా మనసుకి వస్తే చేస్తా.
అరే ఇప్పుడే తిట్టినావు, మళ్ళీ ఇప్పుడే పొగుడుతావు, మెంటల్ ఆరా నీకు?
రాని, ఒక్కసారి కాదు లక్ష సార్లు అంట. నేను నిన్నంట, నీ తాతనంట, నీ అయ్యనంట, నీ అమ్మమ్మనంట, నీ ముత్తాతనంట, నీ దినాలంట, ఎవరినంటారని నాకు అనిపించింది. ఈ మెంటల్ కృష్ణకి అనిపించిందో అని చెప్పంట.
మళ్ళా మాట అంటే చెప్పు తీసుకుని కొడతా. ఓ Mental Krishna, ఈ మధ్య మెంటల్ మెంటల్ మాట్లాడుతున్నావట.
నా ఇష్టం రాని, నాకేదనిపిస్తుంది అంట. నిన్ను పొగడాలనిపిస్తే పొగుడతా, నాకు తిట్టాలనిపిస్తే తిడతారా అని ఒప్పుకో, పెళ్లి చేసుకుంటా.
కళ్యాణం సారునే పెద్ద పెద్ద మాటలు అంటున్నారని విన్నా.
నన్ను, నా పిల్లలను, నా తమ్ముళ్ళను, నా కొడుకులను నేను పట్టించుకోను. మా నాయకుడిని అంటే మాత్రం రెచ్చిపోతా. మా నాయకుడిని అనొద్దు, మా నాయకుడు దొంగడైనా సరే అనొద్దు రాని. ఎందుకన్నా? ఏం మీరు తప్పు చేయలేదా? మీ తాత తప్పు చేయలేదా? మీ అన్న తప్పు చేయలేదా? అనొద్దు రాని. మా నాయకుడు గ్రేటు, మా గ్రా నాయకుడు ఎవరెస్ట్. మా నాయకుడిని తిడితే నేను రివర్స్ తిడతా, వాళ్ళు ఒకరు తిడితే నేను వంద తిడతా.
ఆ తెలుస్తుంది నీ మెంటలేందో. అయినా మా అయ్యా మా తాత గురించి పక్కన పెట్టు గాని కళ్యాణం సారును రాజకీయం జోకరు, ఆయనేం పీకరు అని మాట్లాడుతున్నావంట.
రాని, నువ్వు చెప్పింది ఇప్పుడు కాదు, అది ఎప్పుడు. నేను చెప్పేది ఇప్పుడు మాట. మా నాయకుడిని, మా లీడర్ని మేమంటే ఊకము, తిడతాం, సంఖ వేసి మేము కొడతాము.
అసలు ఇవన్నీ కాదు, మీరు ఆయనతోని అప్పట్లో రాజకీయంగా కలిసే నడిచిండ్రు కదా, ఇప్పుడేమైంది? కలిసి సినిమాలు కూడా చేసిర్రు, ఆయనతోనే కాదు వాళ్ళ అన్నతోని కూడా కలిసి నటించిండ్రు. అలాంటి వాళ్ళను ఇట్లా తిట్టుడు కరెక్టేనా?
ఒకప్పుడు సినిమాలు చేసామంటే చేసాము, కలిసి తిరిగామంటే తిరిగాము, ఫంక్షన్లో కలుసుకున్నామంటే కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం, కలిసి తిన్నాం, మందేసాం, తినేసాం. కానీ రాని, ఇప్పుడు నా పార్టీ మారింది, నా స్టాండ్ మారింది, నా రాజకీయ నా వ్యవస్థ మారింది. రాని, ఒకటి చెప్పరా, నా నాయకుడిని ఏమన్నంటే నాకు గాలుద్ది. బంగారాన్ని, ఇది మాట రాసుకో, రేపైనా నువ్వు తప్పు చేసినా సరే ఊరుకోను.
ఏందో నీ మెంటల్ మాటలు, నీ మెంటల్ చేతలు ఆ రోడ్ల మీద వండుకొని చెప్పుడేందో ఏమో గాని ఒకటి గుర్తు పెట్టుకోండి, రాజకీయంగా మీరు మీరు ఎన్నన్ను అనుకోండి కానీ వ్యక్తిగతంగా మాత్రం తిట్టుకోకండి సార్.
రాని, నేను ఇట్లాగే ఉంటా, అబద్ధం మాటలు రోజుకో పార్టీ మారుతా, రోజుకో నాయకుడిని పెట్టుకుంటా, నాకు మెంటలు మెంటల్ నా కొడుక, మెంటల్ దానా నన్ను అంటావంటే అని అనొచ్చు. నేను అన్నా, ఎందుకంటే నేను గడ్డి తింటా అన్నం తింటున్నా. మా నాయకులు ఏమంటే కోపం వచ్చింది. ఒకప్పుడు మనలే మా నాయకుడిని ఎట్లా అంటారు, మీరు మనుషులేనా, దున్నపోతులు కాదా, మీరు సన్నాసులు కాదా అని తిట్టాలని ఉంటది. నేను తిట్టను రాని, మీతో మాట్లాడుకుంటా కూర్చుంటే మా నాయకుడు ఏమైపోవాలా, నేను మళ్ళీ వస్తా.
బా, ఈ ప్రపంచంలా ఎవరితో ఏదైనా మాట్లాడొచ్చు కానీ మెంటలతో మాత్రం ఏం మాట్లాడలేము అన్నట్టు యాదికొచ్చింది. పోసాని సారు కూడా పవన్ కళ్యాణ్ గురించి ఇట్లనే ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు తెలుసా?
నీకు మూడు పెళ్ళాలు ఉన్నాయా? నాలుగో పెళ్ళాం లేదా? నీకు నాలుగో పెళ్ళాం ఉంది. ఐదు వెయిటింగ్ లిస్టు.
రాజకీయాలల్లా విమర్శలు ప్రతి విమర్శలు ఉండాలే గాని ఇట్లా పర్సనల్లా మాట్లాడటం మాత్రం ముమ్మాటికి తప్పే. అది వీళ్ళు మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా ఇది మంచి సంస్కృతే కాదు. వీళ్ళు మాట్లాడిరని వాళ్ళు, వాళ్ళు మాట్లాడిరని వీళ్ళు మాట్లాడుకుంటా పోతే ఇది ఏడికి దారితీస్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి. అసలే రాజకీయాల శాశ్వత శత్రువులు ఉండరు. పుసుక్కునా మళ్ళా కలవాల్సిన రోజొస్తే ఈ మాటలు ఎంత బాధ పెడతాయి. ఆలోచించాలే మన లీడర్లే.